ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుమల తిరుపతి దేవస్థానాల చరిత్రలోనే కనీవిని ఎరుగని విషాదం చోటు చేసుకుంది. వైకుంఠ ఏకాదశి సర్వదర్శన టోకెన్ల జారీలో తొక్కిసలాట జరిగి ఆరుగురు భక్తులు ప్రాణాలు కోల్పోయారు. టోకెన్ల జారీకి తిరుపతిలోని తొమ్మిది ప్రాంతాల్లో తొంభై కౌంటర్లు ఏర్పాటు చేయగా బైరాగిపట్టెడ వద్ద తీవ్ర తొక్కిసలాట జరిగినట్లుగా తెలుస్తోంది. గురువారం అర్ధరాత్రి నుంచి తిరుమలలో వైకుంఠ ద్వారాలు తెరుచుకోనున్నాయి. దీనికోసం తిరుపతిలో ఏర్పాటు చేసిన కేంద్రాల్లో గురువారం తెల్లవారుజామున ఐదు గంటల నుంచి టోకెన్లను జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. దీంతో బుధవారం మధ్యాహ్నం నుంచే కేంద్రాల వద్దకు భారీగా భక్తులు తరలి రావటం మొదలైంది. రాత్రి ఎనిమిది గంటలకు ఒత్తిడి మరింత పెరిగింది. క్యూ లైన్లోకి రాత్రి తొమ్మిది గంటల నుంచి భక్తులను పంపించడం మొదలుపెట్టారు అధికారులు. దీంతో భక్తులు క్యూ లైన్లలో ప్రవేశించడానికి ప్రయత్నించే క్రమంలోనే బైరాగిపట్టెడ, విష్ణునివాసం, ఇందిరా మైదానం కేంద్రాల వద్ద తొక్కిసలాటలు జరిగాయి. బైరాగిపట్టెడలోని రామానాయుడు మున్సిపల్ హైస్కూల్ ఆవరణలో టోకెన్ల జారీకి పది కౌంటర్లనైతే ఏర్పాటు చేశారు. ఇక్కడికి మధ్యాహ్నం నుంచే తిరుపతి చుట్టుపక్కల ప్రాంతాలు, తమిళనాడు నుంచి పెద్ద సంఖ్యలో భక్తులు చేరుకున్నారు. హైస్కూల్ వెనుక వైపు నుంచి మున్సిపల్ పార్క్ లో కూర్చొని ఎదురు చూస్తున్నారు. అయితే రాత్రి సరిగ్గా ఎనిమిది గంటల యాభై నిమిషాలు కావస్తుంది. దీంతో క్యూ లైన్లలోకి అనుమతించడంతో భక్తులందరూ కూడా పరుగులు తీశారు. అదే సమయంలో పార్కు నుంచి స్కూల్లోకి వెళ్లేందుకు ఏర్పాటు చేసిన గేటుపై జనం పడ్డంతో అదొక్కసారిగా తెరుచుకుంది. పెద్ద సంఖ్యలో భక్తులు లోనికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట జరిగిందని ప్రత్యక్ష సాక్షులు చెప్పిన మాటలు. ఇక భక్తుల్లో మహిళలు, వృద్ధులు ఉండడంతో చాలా మంది కింద పడిపోయారు. పరిస్థితిని అదుపు చేసేందుకు పోలీసులు ప్రయత్నించినా కూడా సాధ్యం కాలేదు. అక్కడ పోలీసులు అదనపు బలగాలను రప్పించి అదుపు చేసేసరికే దారుణం జరిగిపోయింది. తొక్కిసలాటలో పలువురు అపస్మారక స్థితికి చేరుకోగా ఆరుగురు మృతి చెందారు. మరోపక్క క్షతగాత్రులను రుయా, స్విమ్స్ ఆసుపత్రులకైతే తరలించి చికిత్స అందిస్తున్నారు.
ఎనిమిది మందికి ఇబ్బంది పడి, కాళ్ళు చేతులు కూడా ఇబ్బంది పడి మొత్తం ఒక మనుషులు ఫెయిట్ ఫెయిట్ అయిపోయి ఉన్నారు అందరూ కూడాను.
ఒక వాటర్ లేదు, ఒక వాష్రూమ్ లేదు, ఏమీ లేవు. అయినా అడ్జస్ట్ అయి కూర్చున్నాం.
అందరినీ కిమ్స్ హాస్పిటల్ జాయిన్ చేశారు. నాయకులందరూ కూడా వస్తా వస్తున్నారు, చూస్తున్నారు, ఎవరు ఏమీ లేదు.
ఒక్క పోలీస్ కూడా పట్టించుకోలేదు మమ్మల్ని.
పోలీసు వాళ్ళు అందరినీ వేస్ట్ గా చూస్తున్నారు, దరిద్రులాగా ఉన్నారు అందరూ. అది పరిస్థితి ఇక్కడ. పోలీసులు ఒక్కరు కూడా సరిగ్గా చేయలేదు. మా పరిస్థితి అందరినీ ఏం చేయాలని మీరే ఆలోచించుకోండి.
ఇరవై మంది వచ్చా, ఇరవై మంది ఒక అమ్మాయి ఎక్కడ ఉందో అడ్రస్ తెలుసుకోలేకపోయాం మేము.
మీరు ఇరవై మంది ఇరవై మందిలోనే మొత్తం అందరికీ కూడా అందరూ ఫెయింట్ అయిపోయి ఉన్నారు. ఎవరికి కూడా ఏం బాగాలేదు, అందరూ హాస్పిటల్లో పడి ఉన్నారు.
జనవరి పది, పదకొండు, పన్నెండు తేదీల్లో వైకుంఠ ద్వార దర్శనాలకు సంబంధించి మొదటి మూడు రోజులకు గాను ఒక లక్ష ఇరవై వేల టోకన్లను గురువారం ఉదయం జారీ చేయాలని టీటీడీ నిర్ణయించింది. మిగిలిన రోజులకు సంబంధించి ఆయా తేదీల్లో తిరుపతిలోని విష్ణునివాసం, శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లో టికెట్ల జారీకి టీటీడీ ఏర్పాట్లు చేసింది. దీంతో బుధవారం ఉదయం నుంచే రాష్ట్రంతో పాటు పొరుగునున్న తమిళనాడు, తెలంగాణ, కర్ణాటక నుంచి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ కేంద్రాల వద్దకు చేరుకున్నారు. బుధవారం సాయంత్రానికి భక్తుల రద్దీ భారీగా పెరిగిపోయిందని చెప్పుకోవచ్చు. మొత్తం నాలుగు ప్రాంతాల్లో జీవకోన, బైరాగుపట్టెడ, శ్రీనివాసం, అలిపిరి వద్ద తొక్కిసలాట జరగడంతో ఆరుగురు మృతి చెందారు. మృతులు నర్సీపట్నానికి చెందిన బుద్దేటి నాయుడు బాబు, విశాఖపట్నానికి చెందిన రజని, లావణ్య, శాంతి, కర్ణాటకలోని బళ్ళారికి చెందిన నిర్మల, తమిళనాడులోని సేలం ప్రాంతానికి చెందిన మల్లికగా గుర్తించారు.
కానీ క్రౌడ్ ఎక్కువైపోయింది, జనాలు ఒకరినొకరు పడిపోయారు.
అసలు ఎందుకు జరిగింది
ఒకసారి గేట్ తీశారు.
అంటే ఎవరి నిర్లక్ష్యం చేయడం వల్ల మొత్తం ఎవరి నిర్లక్ష్యం ఇది?
నేను బయట రావడం వల్ల తీసామని చెప్తాను.
ఎవరి నిర్లక్ష్యం?
ప్రజలది ఉందండి, పోలీసులది ఉంది, కానీ పోలీసులది ఎక్కువ ఉంది.
తిరుపతి ఘటనపై దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పవిత్ర తిరుపతిలో ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం దురదృష్టకరమని అన్నారు. సీఎం ఆదేశాలతో అన్ని సహాయక చర్యలు చేపట్టామని, క్షతగాత్రులకు మెరుగైన వైద్య పరీక్షలు అందిస్తామన్నారు. ఇక తొక్కిసలాట ఘటనపై సీఎం ఆగ్రహంతో ఉన్నారని, ఘటనకి కారణమైన అధికారులపై చర్యలు తీసుకునేందుకు ఆదేశించారని మంత్రి తెలిపారు.
ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో భక్తుల యొక్క తమ దర్శనార్థం ఎంతో మంది, లక్షలాది మంది ఇవాళ తిరుపతి ఇవాళ రేపు స్వామివారి దర్శనానికి తరలి రావడం జరుగుతుంది. ఒక దురదృష్టకరమైన సంఘటన అక్కడ జరిగింది, తొక్కిసలాట. ఆరు మంది భక్తులు వివిధ ప్రాంతాల వాళ్ళు చనిపోవడం కూడా జరిగిందని చెప్పి కలెక్టర్ గారు, ఎస్పీ గారు చెప్పడం జరిగింది.
శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ల జారీ కేంద్రం దగ్గర దురదృష్టవశాత్తు ఆరుగురు భక్తులు మరణించడం బాధాకరమని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు అన్నారు. తిరుపతిలోని బైరాగపట్టెడ టోకెన్ జారీ కేంద్రంలో జరిగిన తొక్కిసలాటపై టీటీడీ చైర్మన్తో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టెలికాన్ఫరెన్స్ నిర్వహించారు. తర్వాత చైర్మన్ మీడియాతో మాట్లాడారు. ఒక సెంటర్లో మహిళా భక్తురాలు అపస్మారక స్థితికి చేరుకుంటుండగా డీఎస్పీ గేట్లు తీశారు. దీంతో ఒక్కసారిగా భక్తులు లోపలికి వెళ్లేందుకు ప్రయత్నించడంతో తొక్కిసలాట చోటు చేసుకుని భక్తులు మరణించినట్లు ప్రాథమిక సమాచారం అందినట్లుగా బీఆర్ నాయుడు తెలిపారు. మరో ఇరవై ఐదు మంది వరకు క్షతగాత్రులు ప్రభుత్వ రుయా స్విమ్స్ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని ఆయన వివరించారు.
ముందర రోజు నేను నిన్న కూడా నేను మీటింగ్ కాల్ఫర్ చేశాను అధికారులతో. ఏం చేస్తున్నారు ఏంటి నేను అడగటం కూడా జరిగింది. చాలా ఈజీగా తీసుకోవద్దండి మీరు, నాకు ఇన్ఫర్మేషన్ ఉంది గొడవలు జరుగుతాయేమో అని. అందుకని నేను ఈరోజు మార్నింగ్ కూడా ప్రెస్ మీట్లో అదే చెప్పాను. తిరుమలకి రానివ్వరేమో, దర్శనాలు కావేమో అనేటువంటి రూమర్ బాగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేశారు. అందుకే నేను మార్నింగ్ కూడా దాన్ని ఖండించాను నేను మీ అందరి ముందరే. అలాంటిది ఎవరు ఉండదు, ఎవరైనా రావచ్చు తిరుమలకి, దర్శనంకు మాత్రం టోకన్లు ఉండాలి తప్ప తిరుమలకి రావద్దని ఎవరు అనలేదు. ఎవరైనా రావచ్చు అని పొద్దున్నే నేను స్టేట్మెంట్ కూడా ఇచ్చాను. నాకు తెలుసు ఏ గొడవ అవుతుందేమో అనే నాలో అనుమానం ఉంది. నేను అధికారుల దగ్గర కూడా వ్యక్తం చేశాను. ఎస్పీ దగ్గర కూడా నేను టెంపుల్లో కనిపిస్తే చెప్పాను, మీరు ఆషామాషిగా తీసుకోవద్దండి, దీన్ని జాగ్రత్తగా చేయండి. అప్పుడు అన్నారు వాళ్ళు ఐదు వేల మంది పోలీసులు పెడుతున్నామండి, మేము చూసుకుంటామండి అది ఇది అని అన్నారు నాతో.
ఇక తిరుపతిలో విషాద ఘటనపై ఏపీ సీఎం చంద్రబాబు స్పందించారు. తోపులాట్లో ఆరుగురు భక్తులు మృతి చెందడంపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన టోకన్ల కోసం వచ్చిన భక్తులు ప్రాణాలు కోల్పోవడం తీవ్రంగా కలిచివేసిందని సీఎం అన్నారు. ఈ ఘటనలో గాయాలైన వారికి అందుతున్న చికిత్సపై అధికారులతో సీఎం ఫోన్లో మాట్లాడారు. జిల్లా టీటీడీ అధికారులతో ఎప్పటికప్పుడు సీఎం సమీక్షిస్తున్నారు. ఉన్నతాధికారులు ఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు చేపట్టాలని, క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందేలా చూడాలని సీఎం చంద్రబాబు ఆదేశించారు.
తిరుపతిలో తొక్కిసలాటపై A P deputy C M Pawan Kalyan స్పందించారు. భగవంతుడి దర్శనం కోసం వచ్చిన భక్తులు దుర్మరణం పాలవడం దురదృష్టకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నట్లుగా ఆయన ప్రకటించారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యారోగ్య శాఖకు సూచించారు. ఆయన మృతులు, క్షతగాత్రుల కుటుంబీకులకు సమాచారం ఇచ్చి సహాయ సహకారాలు అందించాలని టీటీడీ అధికారులకు సూచించారు. మృతుల కుటుంబాలను పరామర్శించి మనోధైర్యం ఇచ్చే బాధ్యతలు టీటీడీ పాలక మండలి తీసుకోవాలన్నారు పవన్ కళ్యాణ్. ఇక ఇదే ఘటనపై ఏపీ మాజీ సీఎం జగన్ కూడా స్పందించారు. తొక్కిసలాట్లో భక్తులు మరణించడంపై తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. ఆయన మృతుల కుటుంబాలకు ప్రగాఢ సంతాపం తెలియజేశారు. గాయపడ్డ వారికి మెరుగైన వైద్య సేవలు అందించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. వైకుంఠ ఏకాదశి దర్శనం కోసం వచ్చిన భక్తులు ఇలా ప్రాణాలు కోల్పోవడం అత్యంత విచారకరమని అన్నారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న వారు కోలుకోవాలని ఆకాంక్షించారు ఆయన. శ్రీవారి వైకుంఠ ద్వార దర్శనం టోకన్ల కోసం తిరుపతిలోని విష్ణు నివాసం దగ్గర జరిగిన తొక్కిసలాటలో పలువురు భక్తులు మృతి చెందడం తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేసిందని సీఎం రేవంత్ రెడ్డి విచారం వ్యక్తం చేశారు. కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటించారు. తొక్కిసలాటలో గాయపడిన వారికి మెరుగైన వైద్యం అందించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరారు. ఇక ఈ ఘటనపై కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి కూడా స్పందించారు. తిరుపతిలో తొక్కిసలాట జరిగి పలువురు భక్తులు మృతి చెందిన ఘటన బాధాకరమని అన్నారు. మృతుల కుటుంబాలకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. క్షతగాత్రులకు మెరుగైన సేవలందించాలని ఏపీ ప్రభుత్వాన్ని కోరారు. ఇక తిరుపతిలో తొక్కిసలాట ఘటనపై ప్రధాని మోదీ, రాహుల్ గాంధీలు కూడా తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు. పవిత్ర తిరుమలలో ఇలాంటి ఘటనలు బాధాకరమని, క్షతగాత్రులు త్వరగా కోలుకోవాలని ప్రార్థించారు. బాధితులకు ప్రభుత్వం అన్ని విధాలుగా సాయం అందించాలని సూచించారు. ఈ కష్టకాలంలో బాధితులకు అండగా నిలవాలని కాంగ్రెస్ కార్యకర్తలకు రాహుల్ పిలుపునివ్వగా, బాధితులకు ఏపీ ప్రభుత్వం అన్ని విధాలుగా సాయం అందిస్తోందని ప్రధాని మోదీ తెలిపారు.